Hi hello friends, welcome back to our channel. So మనందరికీ సేమియా అనగానే ముందుగా గుర్తొచ్చేది పాయసం, లేదంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా చేసుకుంటున్న సేమియా ఉప్మా లేదా పులిహార. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే సేమియాతో సింపుల్గా ఒక స్నాక్ రెసిపీ కూడా తయారు చేసుకోవచ్చండి. అదేనండి క్రిస్పీ క్రిస్పీగా ఉండే semiya pakodi. డైలీ ఆనియన్ పకోడీ తిని బోర్ కొట్టిన వారు ఈసారి కాస్త వెరైటీగా దీన్ని ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంగా లాగిచ్చేస్తారు తెలుసా. పైగా దీనికోసం ఎక్కువ టైం కూడా కేటాయించాల్సిన పని లేదండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న పదార్థాలతో నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడే చూసేద్దాం రండి. సేమియా పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. సేమియా ఒక కప్పు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కరివేపాకు కొంచెం అండి, అలాగే జీలకర్ర అర టీ స్పూన్ అండి, ఉప్పు రుచికి సరిపడా, కారం రుచికి తగినంత, వంట సోడా పావు టీ స్పూన్ అయితే వంట సోడా సరిపోతుందండి, ఎంత అవసరం లేదు, చిటికెడంత అయితే సరిపోతుంది. అలాగే శనగపిండి ఒక కప్పు, బియ్యం పిండి పావు కప్పు. ఈ కరకరలాడే స్నాక్ రెసిపీ కోసం ముందుగా ఉల్లిపాయను సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లాన్ని వీలైనంత సన్నగా తరుక్కొని పక్కన ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెలో 4 కప్పుల వరకు నీళ్ళు తీసుకొని బాగా మరిగించుకోవాలి. వాటర్ వేడెక్కి మరగడం స్టార్ట్ అయినప్పుడు అందులో సేమియా వేసి హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలా అని మరీ మెత్తగా కుక్ చేసుకోకుండా కొంచెం పలుకుండేలాగా 90% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఆ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో ఉన్న వేడి వాటర్ని మొత్తం కూడా పక్క తీసేసుకోవాలి. సో పక్కకు తీసేసుకున్న తర్వాత ఆ వేడి సేమియా మరీ మెత్తగా అయిపోకుండా ఉండడం కోసం దానిపైన వెంటనే కొద్దిగా చల్లనీటిని పోసుకొని వడకొట్టుకోవాలి. చూసారు కదండి, అందులో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత పొడి పొడిగా ఎలా ఉందో. ఇప్పుడు సేమియాలోని నీళ్ళని తొలగిపోయి పూర్తిగా చల్లారి పొడి పొడిగా అయ్యాక దాన్ని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నని ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. అలాగే దాంతోపాటు పచ్చిమిర్చి, అల్లం తరుగును కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలండి. స్పైసీ కోసం ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
చిటికెడంతా వంట సోడా, దాంతోపాటు బైండింగ్ కోసం ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక కప్పు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా చివరిలో మనం తీసుకున్న కరివేపాకును కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. అస్సలు నీళ్ళేమీ వేయకుండా నిదానంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు సేమియాకి మొత్తం పిండి మొత్తం చక్కగా కలిసిపోతుందండి. ఒకవేళ మరీ పొడి పొడిగా ఉన్నట్లుగా కనిపిస్తే ఒక స్పూన్ వరకు నీళ్ళు వేసుకుని మరీ కలుపుకోవచ్చు. ఇంకా చూసారు కదండి, పిండిని అలా బాగా కలుపుకున్న తర్వాత పకోడీ తయారీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇంకా నూనె కాగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని పకోడీలాగా వేసుకోవాలి.
అయితే నేను ఇక్కడ కొన్ని టిప్స్ అయితే చెప్తానండి పకోడీ బాగా రావడానికి. సో ఇక్కడ మనం పకోడీలో గుల్లగా రావడం కోసం కొద్దిగా వంట సోడాని అయితే యాడ్ చేసుకుంటున్నాం. సో అదైతే మిస్ అవ్వద్దు. అలాగే ఈ రెసిపీ కోసం పిండిని తయారు చేసుకునేటప్పుడు మరీ గట్టిగా కలపకుండా నిదానంగా కలుపుకోవాలి. అలాగే పిండి ఏమాత్రం జోరైనా లో ఫ్లేమ్లో వేయించుకున్న పకోడీ నూనె ఎక్కువగా లాగేస్తుంది. సో అది మాత్రం మర్చిపోవద్దు. ఈ టిప్స్ని యూజ్ చేస్తూ సేమియా పకోడీ తయారు చేస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైతే వదలకుండా తింటారు. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ కింద అయితే సూపర్ ఉంటుందండి. సో అస్సలు మిస్ అవ్వకుండా ఈసారి semiya pakodi అయితే ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆ తర్వాత స్టవ్ మీడియం నుంచి హై ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. అయితే పకోడీ వేయకుండా కదపకుండా కాస్త కాలిన తర్వాత గరిటెతో తిప్పుతూ రెండు వైపులా లేత బంగారపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అసలుకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదండి, ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈ స్నాక్ రెసిపీ అయితే రెడీ చేసి పెట్టొచ్చండి. పిల్లలు కూడా అబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉంది అంటారు. అంత టేస్టీగా ఉంటుంది, అంత క్రిస్పీగా ఉంటుందండి. ఎప్పుడు ఆనియన్ పకోడీ ఇలాంటివే కాకుండా వెరైటీగా సేమియాతో కూడా ఒక పకోడీ చేసి అయితే పెట్టండి. సో చక్కగా ఈజీ ప్రాసెస్లో వెరైటీ స్నాక్ రెసిపీ అయితే తయారు చేసి పెట్టండి. సో అస్సలు మిస్ అవ్వద్దు.
ఇంకా చూసారు కదండి, లేత బంగారపు రంగు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, కరకరలాడుతూ ఎంతో రుచికరమైన semiya pakodi మీ ముందు ఉంటుంది. ఇంకా వీటిని కొత్తిమీర చట్నీ లేదా మీకు నచ్చిన మరేదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. కూల్ వెదర్తో హాట్ హాట్ తిన్నారంటే ఈ ఫీలింగ్ సూపర్గా ఉంటుందండి. మీ పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ semiya pakodi కావాలి కావాలి అని అంటారు. సో మిస్ అవ్వకుండా తప్పకుండా ఈసారి వెరైటీ స్నాక్ రెసిపీ అయితే తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please to like, share and subscribe. Bye bye.